ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లన్నీ సిద్ధమయ్యాయి. ఇందులో భాగంగా శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ ప్రాంగణంలో అంకురార్పణ చేస్తారు. ఏప్రిల్ ఆరున ధ్వజారోహణం ఉంటుంది. ఇక ఏప్రిల్ ఆరు, ఏడవ తేదీలలో కవి సమ్మేళనం నిర్వహించనున్నట్లు టీటీడీ ఓ ప్రకటనలో పేర్కొంది. కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలకు విస్తృత స్థాయి ఏర్పాట్లు చేశారు. ఏప్రిల్ ఆరు నుంచి పద్నాలుగవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఇవాళ సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు శాస్త్రోక్తంగా అంకురార్పణ నిర్వహించనున్నారు. శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలకు విశేషంగా విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ఆలయంలో ప్రత్యేక క్యూ లైన్లు, ఎండవేడిని తట్టుకునేలా చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. ఆలయ పరిసరాల్లో భారీ గేట్లు ఏర్పాటు చేశారు. ఆలయ గోపురాలు, కళ్యాణ వేదిక, ఇతర ప్రాంతాల్లో పుష్పాలంకరణలు, రంగురంగుల విద్యుత్ దీపాలు, విద్యుత్ కటౌట్లతో శోభాయమానంగా అలంకరించారు. భక్తుల కోసం అన్నప్రసాద వితరణ కౌంటర్లు తదితర ఏర్పాట్లు కూడా చేశారు. ఏప్రిల్ ఆరున ధ్వజారోహణంతో శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల పదిహేను నిమిషాల మధ్య వృషభ లగ్నంలో ధ్వజారోహణం, రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు శేషవాహన సేవ జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి, ఏప్రిల్ తొమ్మిదిన హనుమత్ సేవ, ఏప్రిల్ పదిన గరుడ సేవ జరగనున్నాయి. ఏప్రిల్ పదకొండున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరగనుంది. అనంతరం గజవాహన సేవ నిర్వహిస్తారు. ఏప్రిల్ పన్నెండున రథోత్సవం నిర్వహిస్తారు. ఏప్రిల్ పద్నాలుగున ఉదయం చక్రస్నానం, రాత్రి ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఏప్రిల్ పదిహేనున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు పుష్పయాగం వైభవంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో శ్రీరామనవమి పర్వదినం, శ్రీ పోతన జయంతిని పురస్కరించుకుని టీటీడీ హిందూ ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో కవి సమ్మేళనం ఉండనుంది. ఏప్రిల్ ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు పోతన భాగవతం అంశంపై ఈ సమ్మేళనం నిర్వహించనున్నారు. ఏప్రిల్ ఏడవ తేదీ రామాయణంలోని కాండలపై కవి సమ్మేళనం జరుగుతుంది. ఒంటిమిట్ట ఆలయానికి పురాతన చారిత్రక ప్రాశస్త్యం ఉంది. ఒకే శిలపై సీతారామ లక్ష్మణ దేవతామూర్తులు ఉండటం వల్ల ఒంటిమిట్టను ఏకశిలా నగరం అని కూడా అంటారు. శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని మూడు దశల్లో నిర్మించారని, పద్నాలుగవ శతాబ్దంలో నిర్మాణం ప్రారంభమై పదిహేడవ శతాబ్దంలో పూర్తయిందని ఇక్కడున్న శాసనాల ద్వారా తెలుస్తోంది. ఎందరో మహాకవులు తన సాహిత్యం ద్వారా శ్రీరామచంద్రుని కరుణకు పాత్రులయ్యారు. పోతన ఇక్కడే భాగవతాన్ని అందించినట్టు తెలుస్తోంది. అయ్యలరాజు తిప్పయ్య ఒంటిమిట్ట రఘువీర శతకం చెప్పారు. రామభద్రుడు రామాభ్యుదయం రచించాడు. నల్లకాల్వ అయ్యప్ప ఒంటిమిట్ట రాముని వరం పొంది వరకవి అయ్యారు. ఉప్పు గొండూరు వెంకటకవి ఒంటిమిట్ట దశరథరామ శతకం చెప్పారు. వావిలికొలను సుబ్బారావు ఆంధ్ర వాల్మీకి రామాయణాన్ని మందర వ్యాఖ్యతో రచించారు.
తాళ్లపాక అన్నమయ్య రామునిపై పలు సంకీర్తనలు ఆలపించినట్లు టీటీడీ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు.